రానున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సంగారెడ్డి పట్టణంలోని 18వ వార్డులో కాంగ్రెస్ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి యశ్వంతిని విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ 18వ వార్డు ఎన్నికల ఇన్ఛార్జ్ కంది సర్పంచ్ చిన్నసాయి శ్రీరామ్, ఉప సర్పంచ్ అసద్, అంకిని ప్రవీణ్ కుమార్, 18వ వార్డు ఇన్ఛార్జ్ సయ్యద్ మొయిజుద్దీన్తో పాటు స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రతి గడపను తట్టుతూ ఓటర్లను కలుసుకొని కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని, కౌన్సిలర్ అభ్యర్థి యశ్వంతిని భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు యశ్వంతినికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా కంది సర్పంచ్ చిన్నసాయి శ్రీరామ్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం వార్డును అభివృద్ధి చేయడంలో విఫలమైందని విమర్శించారు. కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించినట్లయితే జగ్గారెడ్డి సహకారంతో ప్రతి గల్లీకి బోర్లు వేయిస్తామని, గెలుపు అనంతరం 10 రోజుల్లో 10 బోర్లు వేయిస్తామని ప్రకటించారు. 18వ వార్డు పరిధిలోని నిరుద్యోగ యువతకు అర్హతను బట్టి మెడికల్ కాలేజీలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి హామీ ఇచ్చినట్టు శ్రీరామ్ తెలియజేశారు. యువత ఉపాధి కల్పనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. అవకాశం వచ్చిన ప్రతి అర్హుడికి న్యాయం చేస్తామని స్పష్టం చేశారు. వార్డు ప్రజలందరూ ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రానున్న ఎన్నికల్లో 18వ వార్డులో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యశ్వంతిని మాట్లాడుతూ వార్డులో మౌలిక వసతుల అభివృద్ధి, పారిశుద్ధ్య సమస్యల పరిష్కారానికి ప్రథమ ప్రాధాన్యం ఇస్తానని తెలిపారు. TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy సహకారంతో 18వ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడమే తన ప్రధాన లక్ష్యమని తెలిపారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే కౌన్సిలర్ల సేవలందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని యశ్వంతినికి మద్దతు తెలిపారు.
నమస్కారం. ముఖ్యంగా నన్ను 18వ వార్డు ఇన్ఛార్జిగా నియమించిన జగ్గారెడ్డి గారి నిర్మలమ్మకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే విధంగా ఇప్పుడు 18వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి యశ్వంతిని చింకి ఇక్కడ నుండి పోటీ చేస్తున్నారు. గత 10 ఏళ్ళ పాలనలో వాళ్ళు ఏం చేసారో మేము ప్రతి గల్లీకి ఇప్పుడు మేము తిరిగి చూసినాం. అక్కడ మాకు ఎటువంటి అభివృద్ధి కూడా, చిన్న అభివృద్ధి కూడా కనిపించలేదు. రోడ్ల మీద దుమ్మట్లేనుంది, పొదలు కానీ అన్నీ ప్రతి ఒక్కటి కూడా నేను ప్రతి గల్లీ గల్లీ ప్రతి ఇంటి ముంగట నుండి నేను చూస్తున్నా. ఎటువంటి రూపాయి అభివృద్ధి కూడా ఇక్కడ ఎక్కడి నుండి జరగలేదు 10 ఏళ్ళ పాలన. ఇప్పుడు వచ్చిన 2 సంవత్సరాల పాలనలోనే నేను ఇక్కడ కనుక్కున్న ప్రతి ఒక్క ఇంట్లో నేను ఏం కనుక్కున్నా అంటే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కానీ, 200 యూనిట్ కరెంట్ ఫ్రీ కానీ, ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి రేషన్ బియ్యం కూడా, సన్న బియ్యం కూడా రావడం జరుగుతుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ. నాకు సార్ ఇచ్చి మాట ఇచ్చి పంపించింది ఏంటంటే ప్రతి ఒక్క ఇంటిలో మెడికల్ కాలేజ్లో ప్రతి ఒక్క ఇంటికి జాబ్ ఇప్పించి పక్కా తీసుకో శ్రీరామ్ మాట తీసుకో, ప్రతి ఒక్కరిని జాబ్ పెట్టిస్తామని కూడా మనం సార్ కూడా మాట ఇవ్వడం జరిగింది. నేను కూడా మీ అందరికీ కూడా ఇక్కడ బాబానగర్ వాసులందరికీ 18th ward councillor అభ్యర్థిని మీరు గెలిపిస్తే ప్రతి ఒక్కరి కూడా ఇంటి నుండి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో జాబ్ పెట్టిస్తాం. తప్పకుండా ప్రతి గల్లీ ప్రతి వాడకు కూడా నీటి సమస్య చాలా ఉంది. గెలిపించిన వారం రోజుల లోపలనే మనం దాదాపు ఒక 10 బోర్లు పడుతుండొచ్చు. తప్పకుండా ఆ ఇన్ఛార్జ్ నేను తీసుకొని ప్రతి ఇంటికి ప్రతి నల్లకు మనం ఆల్రెడీ బోర్లు రేపించి ప్రతి ఇంటికి కూడా మనం వాటర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే శానిటైజ్ సంబంధించింది కూడా ప్రతి ఒక్కటి కూడా మేము ప్రతి ఇంటికి చేరుస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
अस्सलाम वालेकुम। मैं 18 वार्ड से कांग्रेस का इंचार्ज हूँ, मैं वार्ड इंचार्ज हूँ, मार्केट कमेटी डायरेक्टर हूँ सैयद मुइज़ुद्दीन। इस बार यशवंती को, पोतराज यशवंती को मौका दिया गया है कांग्रेस पार्टी की तरफ से, क्योंकि हार्ड वर्कर है, काम करने का भरोसा है। जगराडी साहब निर्मला मैडम के भरोसे के ऊपर ये टिकट दिया गया है। यहाँ पर डेवलपमेंट का बहुत सारे मसाइल है, जैसे कि सीसी रोड है, वाटर का प्रॉब्लम है, बोरवेल्स होने का है, कई मसाइल 10 साल से जो पूरे एक काम भी नहीं हुआ है। इंशाअल्लाह तो आप ये यशवंती को मौका दीजिए, आपके कामों का जो भी है साहब के पास, जगराडी साहब के बगैर से यहाँ पे नहीं हुआ, आप जगराडी साहब के हम बिठा के काम लेंगे। आप वोट दीजिए कांग्रेस को, हाथ के निशान को वोट दीजिए, यशवंती को कामयाब करिए।
అందరికీ నమస్కారం. నేను 18వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కౌన్సిలర్ క్యాండిడేట్ని. నిర్మలమ్మ జగ్గారెడ్డి సార్లు నన్ను నమ్మి నాకు కౌన్సిలర్ టికెట్ ఇచ్చినారు. వాళ్ళు ఏ నమ్మకంతోనైతే నాకు టికెట్ ఇచ్చిర్రో నేను అదే నమ్మకంతో నా వార్డు అభివృద్ధి చేయాలన్నదే నా కోరిక. ఎందుకంటే 10 ఏళ్ళ కాలం అయిపోయింది. 10 ఏళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఎలాంటి సీసీ రోడ్లు కానీ, బోర్లు కానీ, ఎలాంటి మోరీ సమస్యలు, అండర్ డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా ఏవి కూడా చేయలేరు. పోనీ ఒక ఫెన్షన్ అన్నా చేసిరా అంటే ఫెన్షన్ కూడా చేయలేరు. ఒక చనిపోయిన వాళ్ళకి పెన్షన్ రాలేదు. 10 ఏళ్ళ కాలంలో ఒక రేషన్ కార్డు రాలేదు. వచ్చిన 2 ఏళ్ళ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రతి ఇంటికి ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు లేకపోతే ఇంకేదైనా ఉన్నా రేషన్ కార్డులు ప్రతి ఒక్కటి చేసిర్రు. కళ్యాణ లక్ష్మి కూడా పెంచిర్రు. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్గా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిదీ నీట్ అండ్ క్లీన్గా ప్రతి ఇంటికి గడప గడపకి చేరాలి. గరీబోళ్ళనే చూస్తుంది కాంగ్రెస్ ఎప్పుడైనా కానీ. ఈ ఇంకా వేరే పార్టీలు ఏమైనా ఉన్నాయనుకో ఉన్నోనికే ఛాన్స్ ఇస్తారు తప్ప లేని వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేరు. నేను 18వ వార్డు నుంచి ఎందుకు ఇంత శక్తిగా బయటకు వచ్చినా అంటే ఒక మహిళా శక్తి. మా గల్లీని మేమంతా ఒక రూపురేఖలు మార్చాలి. మాది స్లమ్ ఏరియా. స్లమ్ ఏరియా సిస్టాన్ని మేము చేంజ్ చేసుకోవాలి. స్లమ్ ఏరియా సిస్టాన్ని మేము చేంజ్ చేసుకోవాలి. సో దాన్ని ఉద్దేశించుకొనే మేము ఖచ్చితంగా నేను ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి క్యాండిడేట్ని గెలవాలి. నన్ను నా వార్డు ప్రజలందరూ నన్ను నమ్మి నన్ను గెలిపిస్తారని నేను వాళ్ళకి నా కృతజ్ఞతలు నేను తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా వాళ్ళు నన్ను గెలిపియాలి. వాళ్ళ ఇంటింటికి నేను పనులు చేపిస్తా. మా వార్డులో లైన్లో వార్డు వార్డుకి, గల్లీ గల్లీకి నేను బోర్ వేపియాలనుకుంటున్నాను. మొత్తం ఏమంటారు, వార్డంతా తిరిగి సీసీ కెమెరాలు ఫిట్టింగ్ చేపియాలి. అండ్ ఇంకొకటి సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ సిస్టము, మెయిన్గా ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని వాళ్ళు మా దగ్గర చాలామంది ఉర్రు. పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలే పెళ్ళికి వచ్చినా కూడా ఇప్పటిదాకా ఇండ్లు లేకుండా కిరాయి ఇండ్లలో బ్రతకడం చాలా చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది మాకైతే. సో మేము ఇది చేయాలని అనుకుంటున్నాం. నన్ను 18వ వార్డు సభ్యులందరూ అందరికీ నేను పాదాభివందనాలు చేస్తున్నా. నన్ను గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.